మరి పండగ సాయన్ అనేటువంటి భగత్ సింగ్ కన్నా వందరెట్లు గొప్పోడైన పండగ సాయన్నని ఎవడు చంపాడు పండగ సాయన్నని ఎవరు కుట్రలు చరిత్ర ముదిరాజు బానిసలకు తెలిస్తే ఇరవై నాలుగు గంటల విప్లవం వచ్చి తెలంగాణ గట్ట మన చేతికి వస్తుంది ఈ రాజ్యం ఎప్పుడైనా కూడా చరిత్ర పునరావృతమైంది చరిత్ర పునరావృతమైంది ఒక స్వార్థపరుడిని చూసినప్పుడు స్వార్థపరుడు ఎట్లా తయారవుతాడో ఒక వీరుడి గురించి విన్నప్పుడు ఒక వీరుడు గురించి తెలిసినప్పుడు మరొక వీరుడు పుడతా ఉంటాడు భూమిలో నుంచి మరి ఎవరా వీరుడు లక్షల కోట్ల ఆస్తి వేల కోట్ల ఆస్తి ఒక భూమండలం రాసిచ్చిన సరిపోని వీరుడు మన జాతిలో పుట్టాడు పండగ సాయం అనే వీరుడు ఇంత గొప్పవాడు భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద విప్లవ వీరుడు లేడే తాను మరణించే సమయానికి గుండె ఎంత బద్దలై ఉంటది నేనేం తప్పు చేస్తే ఈ లోకం నన్ను చంపుతున్నది నేనేం ఏంటంటే తనకు తెలియని విషయం ఏమీ తప్పు చెయ్యలేదు పండగ సాయన్ మరి పండగ సాయన్ అని చంపిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా రంగారెడ్డి జిల్లాని తెలంగాణ గడ్డని పరిపాలిస్తున్న ఈ రెడ్డి రాముల రంచులే పండగ సాయనని బలిదీసుకున్నదని ఈ సభాముఖంగా చెప్తున్నాను మన పండగ సాయనని చంపిన వాళ్ళు ఇప్పుడు రాజ్యాన్ని వెళ్తున్నారు వాళ్ళ వారసులే ఈరోజు రాజ్యాన్ని వెళ్తున్నారు మరి పండగ సాయన్న వారసులు ఏం చేస్తున్నారు బానిసలుగా పండగ సాయనని చంపినటువంటి రెడ్డి రాజులు రావుల దగ్గరికి పోయి మా తండ్రిని చంపినటువంటి పండగ సాయనని మా తండ్రిని చంపారు కదా మీ రాజ్యంలో నాకు ఇంత చోటు ఇవ్వండి అని అడుగుతున్నాం మనం పండగ సాయన్న వ్యవస్థలో ఒక భాగం కాదు పండగ సాయన సిస్టమ్ తానే ఒక వ్యవస్థ తానే ఒక ప్రభుత్వం తననే ఒక రాజ్యం తనే ఒక సిస్టమ్ పండుగ సాయన ఒక పండుగ సాయనని ఈ లోకం బలి తీసుకుంది అగ్రకుల లోకం ఒక సర్దార్ సర్వాయి పాపల గౌడిని ఈ లోకం బలి తీసుకున్నది ఒక సమ్మక సార లెక్క వాళ్ళని ఒక మేడరాజుని సమ్మక సార అగ్రకుల కత్తులకి ముగ్గురిని బలి తీసుకున్నది ఒక సర్దార్ సర్వాయి పాప కులాలు నవాబులు కలిసి అతని ఉరి తీసి చంపారు ఎక్కడికి పోయినా ఈ చరిత్రలో మన వాళ్ళు బలైపోతూనే ఉన్నరే మరి వాళ్ళ వారసత్వానికి కొనసాగింపేది పండగ అనేటువంటి రాజు గురించి గ్రామ గ్రామంలో తెలియజేస్తే ఊరుకు ఒక పండగ సాయన్న పుడతడే వీరుడు మరి ఆ వీరుడు యొక్క వారసత్వం ఏది ఆ వీరుడు యొక్క వారసత్వం ఏది వీరుడు అంటే అమరవీరుడు అంటే అర్థం చచ్చిపోయిన పన్నెండు వందల మంది కాదు అమరవీరులు అంటే అది ఉత్త ఫాల్త్ మాట అమాయకులైన చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారంటే అవి అమరవీరులు కాదు అమరవీరుడు అన్నాక పన్నెండు వందల మంది తెచ్చారు ఎందుకంటే మమ్మల్ని అమరవీరుడు అంటారు మమ్మల్ని అమరవీరుడు అంటారని వాళ్ళు రెచ్చగొట్టి పన్నెండు వందల మందిని బలి తీసుకున్నారు అమరవీరుడు అంటే పండగ సాయన్న అమరవీరుడు అమరత్వం అంటే మరణం లేనిది అమరత్వం అంటే మరణం లేని అమరత్వం అంటే మరణం లేని ఎందుకు మరణం ఉండదు వీరుడికి వీరుడు నీ గుండెల్లో దిగబడ్డా వీరుడు గురించి నువ్వు మొత్తం నీ దేహంలో నీ మనసులో నీ ఆత్మలో వీరుడు గురించి మొత్తం నీ శరీరంలో పుణికి పుచ్చుకుందావా నీ గుండెలో నుంచి అమర వీరుడైనటువంటి పండగ సాయన మళ్ళీ ములుస్తుడు జన్మిస్తాడు అందుకనే మన వీరుల గురించి తెలియదు భగత్ సింగ్ గురించి తెలుస్తాయి శివాజీ గురించి తెలుస్తాయి స్టాలిన్ గురించి తెలుస్తుంది జాన్ చక్రవర్తుల మీద తిరగబడ్డ స్టాలిన్ గురించి తెలుస్తుంది గురించి చెప్తారు కానీ పండగ గానీ గురించి మనకు చెప్పరు మన చరిత్రని మనం బయటికి తీసుకున్నాం ఒక్క పండగ సాయ స్మరించుకుంటే తెలంగాణ గడ్డని పరిపాలించే ప్రేరణ తెలంగాణ గడ్డని పరిపాలించే శక్తి తెలంగాణ గడ్డని పరిపాలించేటువంటి ఒక క్షత్రియ స్వభావం ప్రతి గుండెలోకి వస్తుంది మరి అలాంటి బానిసలమైనటువంటి మనం తెలంగాణ గడ్డ మీద యాభై లక్షల ముదిరాజు బిడ్డలు ఉన్నరే ఎందుకు రాజ్యాన్ని పరిపాలించట్లే